19 నుంచి ఆదివారం అక్టోబరు 25 శనివారం వరకు కూడా ద్వాదశ రాసుల వారి యొక్క ఫలితాలు గోచారరీత్యా ఎలా ఉండబోతున్నాయి, ఏ ఏ విషయాల్లో ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి ఇత్యాది విశేషాలని తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ వారం చాలా వరకు ఉపశమనంగానే ఉంటుంది. గత కొద్ది నెలలుగా మీరు పడుతున్న బాధ నుంచి ఎంతో కొంత ఉపశమనం లభించడం అనేది ఉంటుంది. ఇటు కొత్తగా ఉద్యోగం రావాలనుకునే వారికి కూడా వారి యొక్క ప్రయత్నాలు నెరవేరబడతాయి. ఆరోగ్య విషయంలో కూడా ఎంతో కొంత, అంటే పూర్తిగా నయమవుతుందని చెప్పలేం ఏలినాటి శని ప్రభావం వల్ల, కానీ కొంత ఉపశమనం లభించడం అనేది అయితే కనిపిస్తుంది. ఎప్పటి నుంచో పరీక్షాత్మకంగా ఉన్న ఆస్తిపాస్తులు, ఇబ్బంది పెడుతున్న ఆస్తిపాస్తులు, వాటికి ఒక పరిష్కారం ఈ వారంలో మీకు లభించడం అనేది పెద్ద ఊరట. ఆ రకంగా కూడా ఆనందపడటం అనేది అయితే జరుగుతుంది. అయితే కొత్తగా వివాహం కావాలి అనుకునే వారికి మాత్రం కొద్దిగా అవకాశాలు దగ్గర దాకా వచ్చి, సంబంధాలు దగ్గర దాకా వచ్చి కుదరలేని పరిస్థితులు.